నల్లకుంట చెరువుకు రాజకీయ రంగు. 75 సర్వే నెంబర్ బఫర్ జోన్లో సంబంధించినది అయితే మినీ ట్యాంక్ బండ్ పేరు మీద అభివృద్ధి చేసి రోడ్డు పార్కులు ఎందుకు కట్టారు? చెరువుని చెరువులాగా ఎందుకు ఉండనీయలేదు? ప్రశ్నిస్తున్న భూ యజమాని. mahabubnagar జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నల్లకుంట చెరువు 75 సర్వే నెంబర్లో సుమారు 14 ఎకరాల చిల్లర భూమి ఉంటుంది. అందులో మాజీ మంత్రి లక్ష్మారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు 5 ఎకరాల చిల్లర భూమిని మున్సిపాలిటీకి దానమిచ్చారు. ఇతరులకు సంబంధించిన 2 ఎకరాల చిల్లర భూమిని కూడా దానమిచ్చారు. ఇప్పుడు మిగిలిన పొలం 4 ఎకరాల 10 గుంటల నుండి 4 ఎకరాల 30 గుంటల వరకు ఉంటుందని, బఫర్ జోన్లో ఉంటే నిర్మాణాలకు ఎలా పర్మిషన్ ఇచ్చారని ప్రశ్నిస్తున్న భూ యజమాని. నల్లకుంట చెరువుకు బఫర్ జోన్లో RNS convention mall, Satturu petrol bunk, Venkataramana theatre కూడా బఫర్ జోన్లోనే ఉన్నాయి. ఎవరికి కనపడలేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. నేను నా మిగిలిన 4 ఎకరాల 10 గుంటలు కాపాడుకోవడానికి మాత్రమే కంపౌండ్ వాల్ కడుతున్నాను. ఎలాంటి డెవలప్మెంట్ పనులు కానీ కన్స్ట్రక్షన్ కానీ చేయట్లేదు. విషయం కోర్టు పరిధిలో ఉంది. కోర్టు చెప్పిన నిర్ణయాన్ని శిరసావహిస్తా అంటున్న శివప్రసాద్. మీ పేరు?
నా పేరు శివప్రసాద్.
ఓకే, ఇప్పుడు ఈ నల్లకుంట పొలం మీదని మీరు ఫెన్సింగ్ చేసి కంపౌండ్ వాళ్ళు కడుతున్నారు కదా, మీడియాలో రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి, దీనిపైన మీ వివరణ ఇస్తారా?
వివరణ అనే పాయింట్ ఏం లేదు, ఇది నా క్లియర్ టైటిల్ బిట్టు. 10 మంది 10 రకాలుగా చెప్తున్నారు కదా, దాని గురించి నేను పట్టించుకుంటలేను. నా కాడికి నేను హద్బందీ చేసుకుంటున్నాను సార్. నాది 7 ఎకరాలు 10 గుంటలు ఉండే ఫస్ట్ నుంచి భూమి నాది. 3 ఎకరాలు ఆల్రెడీ పోయింది. ఆ బొందలగడ్డ నా దాంట్లోనే వచ్చింది. సిక్కం భూమి అనే పాయింట్ మీద ఆ మోరి కానీ ఆ రోడ్డు కానీ అది కూడా నా దాంట్లోనే వచ్చింది. మిగతా ఏదైతే భూమి ఉన్నదో 4 ఎకరాల 10 గుంటలు అది నేను సెక్యూర్ చేసుకుంటున్నా అంతే. నేను దీంట్లో ఏం కబ్జా చేసుకుని ప్లాట్లు కడతలేను, అపార్ట్మెంట్లు లేపుతలేను, ఏం చేస్తలేను. ఖాళీ నా కాడికి నేను హద్బందీ చేసుకుంటున్నాను. దాని మీద వేరే వాళ్ళంతా చెడు ప్రచారం చేస్తున్నారు. నేనేదో కబ్జా చేసిన, బొందలగడ్డ కబ్జా చేసిన, నల్లకుంట కబ్జా చేసిన అనే పాయింట్ మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది తప్పు. మీరు తెలుసుకొని మాట్లాడండి. ఎవరి దగ్గర వేరే ప్రూఫ్స్ ఉంటే తీసుకొని రండి, మనం మాట్లాడదాం. నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, నా క్లియర్ టైటిల్ అనే పాయింట్ నేను చెప్తున్నా. పబ్లిక్కి కూడా ఒక విషయం చెప్పాలి ఏంటంటే, తెలియకుండా ఏది మాట్లాడద్దు ప్లీజ్. తెలియకుండా ఏది మాట్లాడకండి, తెలుసుకొని రండి. కావాలంటే ప్రెస్ మీడియా తరఫు నుంచి కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వాస్తవాలు రాయండి సార్ అనే పాయింట్ చెప్తున్నా. అది
ఇప్పుడు ఊరందరూ ఏమంటారంటే ఇది నల్లకుంటలో భాగమే, ఒకవేళ పట్టపొలమైనా అంటున్నారు.
ఓకే.
దీన్ని మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు?
పట్ట నల్లకుంటలో భాగం, అవును నల్లకుంటలో భాగం ఉండొచ్చు.
భాగం
నా నల్లకుంటలో భాగం నాది 7 ఎకరాల 10 గుంటలు అని చెప్పినాక ఇంతకుముందే 2 ఎకరాలు నల్లకుంటల భాగం, 2 ఎకరాలు ఇడిచిపెట్టేసిన నేను ఆల్రెడీ. 2 ఎకరాలు ఇడిచిపెట్టి మిగతా దాని గురించి నా కాడికి ఉన్న ల్యాండ్ నేను సెక్యూర్ చేసుకుంటున్నాను. అది నల్లకుంటల భాగం కాదు, నల్లకుంట అటు సైడ్ ఉంటుంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నల్లకుంట అటు సైడ్ కాబట్టి నా కాడికి నేను హద్బందీ చేసుకున్నాను అంతే.
అంటే supreme court, high court guide lines ప్రకారము చెరువులకు ఎఫ్టీఎల్కి సంబంధించిన దాంట్లో నిర్మాణాలు చేపట్టొద్దు.
అవును సార్, నాది ఎఫ్టీఎల్ పరిధిలో రాదు.
ఇప్పుడు మీరు నిర్మాణం చేపడుతున్నట్లే కదా.
ఎఫ్టీఎల్ రూల్స్ ప్రకారం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కూడా తెలుసు అన్ని. అంత పెద్ద మోరి కట్టొద్దు, అంత డెవలప్మెంట్ చేయొద్దు. 12 ఫీట్ల మోరి నా దాంట్లో కట్టిర్రు, రోడ్లు వేసిర్రు. పబ్లిక్ తిరగడానికి ప్రయోజనాల కోసం ఏది చేయొద్దు. చెరువు 100 సంవత్సరాలను అట్లే ఉండాలి, 50 సంవత్సరాలను అట్లే ఉండాలి, కానీ దాంట్లో ఎటువంటి డెవలప్మెంట్ చేయకూడదు. ఓకే, మరి ఆ డెవలప్మెంట్ చేసినాక మళ్ళీ చెరువు ఎడుకలు వచ్చింది, కుంటల ఎడుకలు వచ్చినాయి, అవన్నీ ఎక్కడ వచ్చినాయి?
అంటే
ఎఫ్టీఎల్ పరిధిలో అంత పెద్ద పెద్ద మోరీలు కట్టొద్దు. ఓకేనా? ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ అనే పాయింట్ చెప్తున్నారు. బఫర్ జోన్ అంటే ఇప్పుడు మీరు కట్ట మీదనే అన్ని ఇల్లు కట్టారు, మరి దానికి బఫర్ జోన్లు ఉండవా? మరి ఆ దానికి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? పక్కన పెట్రోల్ బంక్ ఉన్నది, ఆర్ఎన్ఎస్ ఉన్నది, వాళ్ళు చెరువులో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? వాళ్ళు ఇల్లు ఎట్లా కట్టుకున్నారు? మరి నేనేదో నా కాడికి నేను బౌండరీ చేసుకుంటే ఇప్పుడు ఎఫ్టీఎల్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చి ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి వాళ్ళని కూడా అడుగుతున్నాను నేను, రూల్స్ ప్రకారంగా నేను కట్టుకుంటున్నా, ఇల్లీగల్గా కడతలేను అనే పాయింట్ చెప్తున్నాను.
ఒకవేళ అంటే ఇప్పుడు ఆ రహదారి, ఆ డ్రైనేజ్ కూలగొట్టేస్తే మీరు మీ కాంపౌండ్ వాళ్ళు తీసేస్తారా?
సార్ నాది 7 ఎకరాలు 10 గుంటలు, నా 7 ఎకరాలు 10 గుంటలు నా హద్బంది గవర్నమెంట్ వచ్చి చూపించమను, నేను మొత్తం తీసేసుకుంటా. అది కూడా నాకే ఉంటుంది, ఏదైతే ఉందో అది కూడా నాకే ఉంటుంది. బొందలగడ్డ కూడా నా భూమిలోనే ఉన్నది. అవన్నీ క్లీన్ చేసి గవర్నమెంట్ నాకు ఇచ్చేయమనండి, నేను పొలం చేసుకుంటాను, నేను వ్యవసాయం చేసుకుంటాను. ఓకేనా? అది పాయింట్.
జడ్చర్ల మున్సిపల్ పరిధిలోని అక్రమ నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి బి కిషన్. జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని నల్లకుంటలోని ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా జరుగుతున్న నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ పార్టీ జిల్లా బృందం నల్లకుంటలో జరుగుతున్న నిర్మాణాన్ని పరిశీలించి అక్రమ నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని, లేని పక్షంలో జిల్లా అధికారుల దృష్టికి తెచ్చి వెంటనే తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. గతంలో ఇరిగేషన్ డిఈ అక్రమ నిర్మాణాన్ని తొలగించాలని ఆదేశాలు ఇచ్చినా స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై జిల్లా కార్యదర్శి బాలకిషన్ మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల నాయకులు బాగి కృష్ణయ్య, డి రాము, రాజు, ఆంజనేయులు, శంకర్, రాములు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. అంతే.
భూమి అన్నప్పుడు ఎట్లా పెట్టని పోయి కంప్లైంట్ చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు నేను కంప్లైంట్ చేస్తే మొత్తం క్లీన్ చేసి ఇచ్చేస్తారా నాకు?
ఇప్పుడు ఇక్కడ ఒకటే ఈ
మరి చేయిస్తాను.
ఏంది బొందలన్నీ క్లీన్ చేసి నాకు ఇచ్చేస్తారా?
ప్రజలు ఉండేది, నువ్వు భూమి చేసుకోవచ్చు, వ్యవసాయం జాగు
చేయవలసిందే.
మరి ఎంఆర్ఓ సార్ వచ్చిండు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చిండ్రు,
చేసుకోవచ్చు, డెవలప్
వాళ్ళకి అన్ని
వాళ్ళకు
చేసుకోవడానికి లేదు.
పూసలే, వాళ్ళకి అన్ని పూసలే చేయాలి, లేకుంటే కోర్టు పోతే వాళ్ళ మీద కేసులు అవుతాయి.
కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన నేను. మరి కోర్టుకు పోయినాం కాబట్టి చెప్తున్నాము, కోర్టుకు పోయినాము.
మనం అయిపోతాయి. ఇప్పుడు ఎంఆర్ఓ మీద అవుతుంది, మున్సిపల్ కమిషనర్ మీద అవుతుంది, మున్సిపల్ చైర్మన్ మీద
కోర్టు
బ్రదర్, ఇప్పుడు మీకు మనకి బయట మనం ఒకటే అధికారులను కలుస్తాం,
అవుతుంది, అందరి మీద అవుతుంది. అది మరి అయిపోతుంది, అందరి మీద కేసులు అవుతాయి.
కలవండి కలవండి కలవండి.
న్యాయపరంగా మనం చేసుకుంటాం.
ఇప్పుడు అన్న మేము
ఓకే ఓకే, వెళ్ళాము.
నీకు కూడా క్లారిటీ అయిపోతుంది, నీకు
పట్టాదారులకు వ్యతిరేకం కాదనా.
క్లారిటీ ఉన్నది నాకు కూడా. మీకు.
కూడా క్లారిటీ.
బి బాలకిషన్, mahabubnagar సిపిఐ జిల్లా కార్యదర్శి. ఇవాళ గత కొన్ని సంవత్సరాలు కానీ కొన్ని నెలల కింద కానీ హైడ్రాకు సంబంధించి హైదరాబాద్లో కూడా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఏదైతే సీఎం గారు revanthreddy గారు హైడ్రా చట్టం తెచ్చిందో దాని పరిధిలోని ఇవాళ ఏంటంటే మన mahabubnagar జిల్లాకు సంబంధించిన కూడా నల్లకుంటకు సంబంధించిన జడ్చర్లలో నల్లకుంటకు సంబంధించినటువంటి 175 సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని, అక్రమ కాంపౌండ్ జరుగుతూ ఉందని తెలిసి దాని పేపర్లో కూడా వచ్చింది. డిఈ గారు కూడా సందర్శించారు, వాళ్ళు కూల్చివేయాలని చెప్పారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఇక్కడ పట్టేదారు కూడా రావాలి. పట్టేదారు కూడా ఏమంటారంటే నాది పట్టా భూమి అంటారు. మేము పట్టేదాருக்கு ఒకటే చెప్తాం, నీ పట్టా భూమి జోలికి మేము రావట్లేదు, పట్టా భూమి ఎవరైనా కూడా వాళ్ళకి హక్కు ఉంది. కాకుంటే ఏంటంటే మేము ఒకటే చెప్తాను, ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో ఉన్నటువంటి దాంట్లను అక్రమ నిర్మాణం చేయొద్దని మేము ఒకటే సిపిఐగా డిమాండ్ చేస్తాను. అతను కూడా ఏం చెప్పినాడంటే అక్కడ కొన్ని సంబంధించిన ఒక 7 పిల్లర్లు మాత్రం ఎఫ్టీఎల్లో ఉన్నాయి, ఒకవేళ గవర్నమెంట్ చూసిస్తే నేను దాన్ని తీసుకుంటాను అంటారు. కాబట్టి ఏ విధంగా మేము పట్టదారులకు ఎస్సీలది కానీ ఇక్కడ ఏ భూములకు కూడా మేము అక్రమంగా ఏదో పట్టదారుల భూములు ఉంటే మేము దాంట్లో గుంజుకోవాలనో లేకుంటే న్యాయపరంగా ఏదైతే జరుగుతుందో ఈ హైడ్రా కమిటీ ఏ విధంగా ఉందో అదేవిధంగా mahabubnagar జిల్లాకు సంబంధించినటువంటి కూడా ఇలా కుంటలు చెర్లు ఇలా మినీ ట్యాంక్ బండ్ అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా అక్రమాలు జరుగుతున్నాయి. మేము అవసరం ఉంటే మున్సిపల్ కమిషనర్ గారు కూడా మాట్లాడి అక్కడ జరుగుతుంది. కాబట్టి ఈ నల్లకుంటతో పాటు ఏదైతే ఇప్పుడు మనకు ట్యాంక్ బండ్ పరిధులు కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఆల్రెడీ పర్మిషన్స్ ఇస్తూ ఉన్నారు. ఆ పర్మిషన్ కూడా మేము అరికట్టాలి. ఎందుకంటే ఇవాళ నిన్నగాక మన కేరళ వాయనాడికి సంబంధించిన కూడా నీటి వర్షాలు వచ్చినప్పుడు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. మనం దాంట్లో చూసుకుంటే కూడా మళ్ళీ వాళ్ళ అక్రమ కట్టుబాట్లు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం సిపిఐ పార్టీగా. రానున్న కాలంలో మీరు చట్టపరంగా చేయండి, చట్టానికి లొంగి చేయమంటున్నాం, చట్టం ఏ విధంగా సమస్య ఆ విధంగా చేయండి అని అర్థం. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో కార్యక్రమాలు చేస్తాం. ఆ కూల్చివేత ఎంతవరకు అయితే అంతవరకు సిపిఐగా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటాం.
కారణం ఒక చర్య అనేది ఉండాలి. భవిష్యత్తులో ఎవరైనా సరే చట్టాలకు విరుద్ధంగా చెరువు శిఖంలో కానివ్వండి, ఎఫ్టిఎల్ పరిధిలో కానివ్వండి, బఫర్ జోన్లో కానీ ఎలాంటి నిర్మాణాలు చేయాలన్నా, అధికారులు అక్కడ అనుమతులు ఇవ్వాలన్నా కూడా వాళ్ళు ఒక్క క్షణం ఆలోచన చేసే పరిస్థితి ఉండాలి. కాబట్టి ఈరోజు మేము చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా mahabubnagar కాబట్టి మహబూబ్ నగర్ను ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఇక్కడ హైడ్రాను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న చెరువుల్లో అక్రమ నిర్మాణాలను తొలగించాలని చెప్పని మేము కోరుతున్నాము. అందులోనూ జడ్చర్ల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కొన్ని చెరువుల వ్యవహారాలను కూడా నిశితంగా పరిశీలించి వెంటనే వాటిపైన చర్య తీసుకుంటే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి బయటపడుతుంది అనేది మా ఉద్దేశం. కాబట్టి త్వరలోనే జిల్లాలో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు జరుగుతుంది అని భావిస్తున్నాం. కాబట్టి
జడ్చర్లలోని నల్లకుంట ఎఫ్టీఎల్లో కూడా ప్రహరీ గోడలు కట్టి మరియు నాలాలను ధ్వంసం చేసి ఇక్కడ నుంచి వెలువడేట నీరు మన పట్టణ ప్రజల్లోని నేతాజీ చౌరస్తా కాడ నాటు కాలువలను బంద్ చేసిండ్రు. ఇంకోటి మంజు హోటల్ ముందర నాటు కాలువలు బంద్ అయినాయి. ఇక్కడ బర్మాషెల్ పెట్రోల్ పంపు దగ్గర ఉన్నటువంటి కాలువలు కూడా అన్నీ ధ్వంసం చేసినందున ఈ పట్టణంలోనికి నీరు ప్రవేశించి దాదాపు 2 ఫీట్లు 3 ఫీట్ల 2 ఫీట్లు 3 ఫీట్ల ఇది జరుగుతుంది.